హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం మేము చూస్తున్నాం, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి, అన్ని స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి, సిటీ మెయిన్ సెంటర్స్ అయిన బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, ఈ విధంగా అన్ని ఏరియాలకి కన్వీనియంట్గా ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అయి ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. అయితే ఇది కొంచెం అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట. అయితే న్యూ బిల్డింగ్ అండి. సో ఈ వర్క్ అంతా కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ అరవై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి నలభై లక్షల రూపాయలకైతే వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట. న్యూ బిల్డింగ్ అండి. ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇక్కడ వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంది. ఇంటి ముందు కూడా కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఈ ప్రాపర్టీ అనేది Ajit Singh Nagar area, water tank road అనమాట. ఏరియా పరంగా బాగానే ఉంటుందండి. ఇక్కడ జీ ప్లస్ వన్ అంటే అరవై ఆరున్నర గజాలు అనమాట. ఇవన్నీ కూడా ల్యాండ్స్. రోడ్ ఫేసింగ్ వెడల్పు పదిహేను వెడల్పు నలభై లోతు అయితే వస్తుంది. సో ఈ విధంగా అరవై ఆరున్నర గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ కట్టి కంప్లీట్గా వర్క్ అంతా చేసి, అంటే సీలింగ్లు, మనకి వాల్ కేర్స్, కబోర్డ్స్ కాకుండా రండి, వాల్ కేర్స్, ఫ్లోరింగ్స్ ఇవన్నీ కూడా చేసి ఎలివేషన్ అంతా కూడా నీట్గా చేసి టూ ఫ్లోర్ బిల్డింగ్ని అరవై లక్షలు అరవై ఐదు లక్షలు ఈ రేంజ్లో అమ్ముతున్నారు. మీరు ఎంక్వైరీ చేయొచ్చు ఒకసారి. సో ఇది త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కాబట్టి దీన్ని బట్టి మనం వాల్యూ అనేది ఎంక్వైరీ చేసుకుంటే డెబ్బై ఐదు లక్షలు ఈ రేంజ్లో ఉంది. కానీ ఇప్పుడు ఇది అన్ఫినిష్డ్ కాబట్టి మనకు ఒక అరవై లక్షల రూపాయల వాల్యూ ఉన్నా కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో నలభై లక్షల చేంజ్కి వస్తుందన్నమాట. అంటే ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక నలభై లక్షల తొంభై మూడు వేల బే బేసిక్ ఆర్పీ ప్రైస్కి వస్తుంది. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్, తూర్పు ఫేసింగ్ గుమ్మాలు పెట్టి కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ ప్రాపర్టీ అనేది ఒకసారి మీరు ఏరియాని కూడా చూసుకొని నేను చెప్పిన రేట్ అనేది మీకు ఓకే, కన్వీనియన్స్గా ఉంది, కన్వీనియంట్గా ఉంది, వాల్యుబుల్ ప్రాపర్టీ, రీజనబుల్గానే ఉంది కాబట్టి తీసుకోవచ్చు అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట Ajit Singh Nagar area. So main road కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంది. ఇంటి ముందు మనం పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఒక ఫ్లోర్లో మీరు ఉన్నా కూడా రెండు ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకున్న కనీసం ఒక పదివేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. మూడు ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకుంటే కనుక కనీసం ఒక పదిహేను వేల రూపాయల రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. వాల్యుబుల్ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నలభై లక్షల తొంభై మూడు వేలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్. అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే కనుక నలభై ఒకటిన్నర కావచ్చు, నలభై రెండు కావచ్చు, లేదా నలభై మూడు అయినా కావచ్చు అండి. సో ఎంత ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. మీకు లోన్ ఎలిజిబిలిటీ నేషనలైజ్డ్ బ్యాంక్లో తీసుకోవడానికి అవకాశం ఉంటే కనుక ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ అమౌంట్కి లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చిన్న విషయం ఏంటంటే ఇక్కడ సింగనగర్లోనే మనకి ఫినిష్డ్ బిల్డింగ్ కూడా ఒకటి ఉంది. ఒక సుమారుగా ఒక పదిహేను సంవత్సరాల పాత బిల్డింగ్, అది కూడా అరవై ఆరున్నర గజాలే. అయితే దానికి వీధి పోటు ఉంది.
ఆ.
బిల్డింగ్ కూడా నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అదేవిధంగా ఇక్కడే మనకి రెండు వందల డెబ్బై రెండు గజాలు, అది ఆంధ్రప్రభ కాలనీలో ఉంది. అక్కడ గజం యాభై వేల రూపాయలు ఉంది. ఆ రెండు వందల డెబ్బై రెండు గజాలు మనకి సుమారుగా ఎనభై ఒక లక్ష అరవై వేల రూపాయలకి ఈ విధంగా ఉంది. అది కూడా వాల్యుబుల్ ప్రాపర్టీ. అదేవిధంగా మనకి పాయకాపురం ఉడా కాలనీ దగ్గర నూట ముప్పై మూడు గజాల ల్యాండ్ ఉంది. అది ఈస్ట్ ఫేసింగ్ బిట్టే. ఆ బిట్టు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. అది నలభై లక్షల రూపాయలకి ఉంది. సో ఈ విధంగా వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి చూసి తీసుకోండి. నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ ప్రాపర్టీ మీకు నచ్చితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని రీల్స్గా అప్లోడ్ చేస్తున్నాం. సో మా పేజ్ని ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.